హాయ్ అండి, welcome to Joy creations. రోజు చీరలు చూపిస్తుంది, ఈరోజు బయటకు వచ్చింది ఏందా అని చూస్తున్నారా? ఈరోజు మేము మా చేను కాడికి అయితే పోతున్నాము. చెట్లు కొన్ని ఏమన్నా చెట్లు పెట్టేసి వద్దామంట అని చెప్పి పొలంలో అయితే ఏం పెట్టలేము ప్రజెంట్. ఎందుకంటే ఇక డ్యూటీ పొలం చూసుకోవడం అంటే టైం సరిపోదంట అని చెప్పి పొలంలో అయితే ఏం పెట్టలేము. ఇగో పక్షులు అక్కడికి వెళ్ళంగానే పక్షి గూళ్ళు కనిపించినాయి. పాపం గాలికి మొత్తం వాన పడి కూడా కింద అన్నీ పడిపోయి ఉన్నాయి చూడండి. అగో పక్షి గూళ్ళు ఎట్లున్నాయో అవన్నీ నాకు బాగా నచ్చినాయి. అన్నీ ఏరి ఒక దగ్గర కలిపి పెడుతున్నా. ఇక ఇంక ఇక్కడ అయితే ఇక వాళ్ళ కొడుకు తండ్రి ఇద్దరు అగో పొలం పనులు చేస్తున్నారు, చెట్లు పెడుతున్నారు తవ్వుకుంటా. చూడండి అక్కడ బల్రు వేస్తున్నాయి అటు సైడు. ఇగో ఇక్కడ చూడండి ఎట్లా తవ్వుతున్నారు ఇద్దరు కలిసి, మా ఆయన మా బాబు. పాప స్కూల్కి వెళ్ళింది కాబట్టి పాప రాలేదు. చూడండి అదిగో ఎట్లా పెడుతుండ్రో, వీడు కూడా చూసుకుంటే ఎట్లా తవ్వుతుండో చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్.